వద్దురా నాయనా, వద్దురా నాయనా, వద్దురా నాయనా, ఇదే మీ రాజ్యం, ఇదే.
రైతు భరోసా ఎకరానికి 15,000 వెంటనే. రైతులను మోసం చేస్తున్న రేవంత్ రెడ్డి. రైతులను
చెట్టు మీద దొంగలు, చెట్టు మీద దొంగలు. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే, రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే.
రైతుల ఉసురు తరుగుతున్న రేవంత్ రెడ్డి, రైతులకు ఇచ్చిన హామీలను వెంటనే, రైతు భరోసా వెంటనే, రైతు భరోసా ఎకరానికి 15,000 వెంటనే, రైతు భరోసా ఎకరానికి 15,000 వెంటనే, కౌలు రైతుల వెంటనే. ఇదే మీ రాజ్యం, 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 ఇదే మీ రాజ్యం.
వద్దురా నాయనా,
వద్దురా నాయనా.
రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి.
రైతులను మోసం చేసిన రేవంత్ రెడ్డి.
ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
వద్దురా నాయనా. పైన జగన్ నాయకత్వం, పైన జగన్ నాయకత్వం. జై తెలంగాణ.
జగన్ గారి నాయకత్వం. రైతులకు ఎకరానికి 15,000 వెంటనే, రైతులకు రైతు భరోసా కింద ఎకరానికి 15,000 వెంటనే, రైతులకు రైతు భరోసా కింద ఎకరానికి 15,000 వెంటనే. చెట్టు మీది కొంగలు, చెట్టు మీది కొంగలు. ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం, ఇదే మీ రాజ్యం. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. వద్దురా నాయనా, వద్దురా నాయనా. రేవంత్ రెడ్డి, రైతు ఉసురు తలుపుల రేవంత్ రెడ్డి, రైతులకు ఎకరానికి 15,000 వెంటనే, రైతులకు రైతు భరోసా కింద ఎకరానికి 15,000 వెంటనే. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం. వద్దురా నాయనా, వద్దురా నాయనా.
రైతులకు రైతు భరోసా వెంటనే, రైతు భరోసా వెంటనే.
రైతులకు 12,000, రైతు కూలీలకు 12,000 వెంటనే, కౌలు రైతులకు 15,000 వెంటనే. రైతులను మోసం చేస్తున్న కాంగ్రెస్ ప్రభుత్వము.
రైతులను మోసం చేస్తూ ఎకరానికి 12,000 ఇస్తానడం చాలా సిగ్గుచేటు. ఇప్పటికే ఈ రైతులకు 2 సార్లు రైతు రుణం ఇవ్వకుండా మోసం చేసింది. ఇప్పటికే ప్రతి ఎకరానికి ఒక రైతుకు 17,500 రూపాయలు ఈరోజు యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం బాకీ ఉన్నది. కావున బిఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారి పిలుపు మేరకు ఈరోజు నిరసన కార్యక్రమం చేస్తున్నాం. రాబోయే రోజుల్లో రైతులందరికీ కూడా ఎకరానికి 15,000, అలాగే ఏవైతే పాత 2 పంటలు ఏవైతే ఇచ్చే ఉన్నాయో అవి ఇవి అన్ని కలిపి ఎకరానికి 15,000 ఇచ్చే వరకు కూడా బిఆర్ఎస్ పార్టీ నుంచి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
మరి ఈరోజు మన ప్రియతమ నాయకులు కేటీఆర్ గారి పిలుపు మేరకు, మన పైళ్ల శేఖర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు భువనగిరి జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ పట్టణ శాఖ, మండల శాఖ ఆధ్వర్యంలో మరి నిరసన కార్యక్రమం మరి చేయించడం జరిగింది. మరి ముఖ్యంగా మరి రేవంత్ రెడ్డి గత ఎన్నికల్లో మాయమాటలు చెప్పి మరి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి రైతులకు రైతు భరోసా కింద ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తున్నా రేవంత్ రెడ్డి మరి ఎలా రైతుల కళ్ళల్లో తూట్లు పడుతూ ఉన్నాడు. మరి రైతులకు ఆంక్షలు పెట్టి ఏదో కొర్రీలు పెట్టి రైతులకు దగా చేసే విధంగా ప్రయత్నిస్తే ఈ బీఆర్ఎస్ పార్టీ ఊకునే ప్రసక్తి లేదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి రైతు రుణమాఫీ మరి 40% కూడా రుణమాఫీ కాలే. మరి రైతులకు 500 బోనస్ అన్నావు, అది కూడా బోనస్ దంగలా కలిసింది. ఇదన్నా రైతు భరోసా కింద 2 పంటలకు రైతు భరోసా ఇవ్వలే. ఆ గతంలో ఇవ్వలేదు, ఇప్పుడు ఎకరానికి 15,000, మొత్తము 27,500 రూపాయలు నువ్వు బాకీ పడ్డావు. నువ్వు ఇవ్వకపోతే బీఆర్ఎస్ పార్టీ ఉద్యమం తీవ్రత చేస్తానని చెప్పి ఈ డిమాండ్ చేస్తా ఉన్నాం.
అబద్ధాలు చెప్పి ప్రజలను అన్ని విధాలుగా మోసం చేసి, మహిళలకు 2,500 ఇస్తామని మహిళలను మోసం చేసి, వృద్ధులకు ఆసరా పెన్షన్ 4,000 ఇస్తామని వాళ్ళను మోసం చేసి, ఇవాళ కేసీఆర్ కిట్లు ఇవ్వకుండా, ముఖ్యంగా ఈ తెలంగాణలో వ్యవసాయం మీద ఆధారపడ్డటువంటి రైతులు 70% మంది ఉంటారు. వాళ్లకు మాయమాటలు చెప్పి కేసీఆర్ ఇచ్చే రైతుకు 10,000 ఇస్తుంటే కాదు, మేము వచ్చిన తర్వాత డిక్లరేషన్ చేసి అబద్ధపు హామీలు, దొంగ హామీలు ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు ప్రజలను మోసం చేస్తూ, రైతులను మోసం చేస్తూ మేము అంత ఇవ్వలేము అని చెప్పి నడి బజార్లో సిగ్గు తీసుకుంటున్నటువంటి రేవంత్ రెడ్డికి సిగ్గు రావాలి. రైతు ఏడ్చిన రాజ్యము, ఎద్దేడ్చిన వ్యవసాయము ఈ ప్రపంచంలో ఎక్కడ మనుగడ సాగించలేదు. కేసీఆర్ గారు ఒక రైతు బిడ్డగా, ఒక వ్యవసాయదారునిగా రైతు అడగక ముందే రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, సకాలంలో ఎరువులు ఇస్తే ఈ రేవంత్ రెడ్డి అనే దొంగ ఈ రోజు రైతులను మోసం చేసుకుంటూ 15,000 ఇస్తాం మేము, మీరు ఇచ్చే కౌలు రైతులకు కూడా 15,000 ఇస్తాం, రైతు కూలీలకు కూడా 12,000 ఇస్తామని చెప్పి దొంగ హామీలు ఇచ్చి ఇలా వ్యవసాయం కుంటుపడే విధంగా ప్రవర్తిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాము. ఇమీడియట్లీగా రైతులందరికీ కూడా, వ్యవసాయం చేసే రైతులందరికీ కూడా 15,000 ఇవ్వాలి. అదేవిధంగా కౌలు రైతులకు 15,000 ఇవ్వాలి. బాకీ పడ్డటువంటి రైతు కూలీలకు కూడా 12,000 ఇవ్వాలి. ఇంతకు ముందు రెండు పంటలు పోయినాయి, వానాకాలం పంట పోయింది, అప్పటికే యాసంగి పంట పోయింది. కాబట్టి ఆ పంటలను కలిపి కూడా 17,500 రూపాయలతో పాటు ఈ కాలం పంట యాసంగి పంటకు 7,500 రూపాయలు చెల్లించాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాము. ఈ హామీలు నిర్వర్తించకపోతే మిమ్మల్ని నడి బజార్లో ఎండగట్టి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వము గద్దె దిగే వరకు బీఆర్ఎస్ ప్రభుత్వము పోరాటం చేస్తుందని తెలియజేస్తున్నాము. జై తెలంగాణ, జై కేసీఆర్.
తెలంగాణ రాష్ట్రంలో పోయిన కాడల్లా కూడా దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి ముఖ్యంగా రైతుల మీద మన్ను పోసినటువంటి రేవంత్ రెడ్డిని ఈరోజు కూడా రైతులందరూ కూడా తిడుతూ ఉన్నారు గ్రామాలలో. ఇవాళ మళ్ళా ఒక కొత్త వేషం వేసుకొని వచ్చి రైతు భరోసా కింద ఈరోజు 12,000 ఇస్తానని చెప్పి చెప్తున్నాడు. అది ఎంతవరకు అమలు చేస్తాడో కూడా నమ్మకం లేదు. ఆయన ఇచ్చిన 6 గ్యారెంటీలలో కూడా అసలు ఎవరికి అమలు చేస్తున్నాడో కూడా ఇప్పటి వరకు స్పష్టత లేదు. ఆయన చేసిందల్లా ఒకటి ఫ్రీ బస్సు చేసినాం, ఫ్రీ బస్సు చేసినాం అని కూడా అందరు మాట్లాడుకుంటున్నారు, మహిళా మంత్రులు కూడా మిగతా మంత్రులు కూడా. అప్పుడు మళ్ళీ రైతులకు కూడా మోసం చేయకుండా అన్ని విధాలుగా రైతులు ఉంటేనే, రైతు బాగుంటేనే రాజ్యం క్షేమంగా ఉంటుంది. కాబట్టి
15,000 రూపాయలు ఇస్తా అని చెప్పి వాగ్దానం చేసి మోసపూరిత వాగ్దానాలతో ఈరోజు అధికారంలోకి వచ్చి ఈరోజు రైతులను మోసం చేస్తూ ఎకరానికి 12,000 ఇస్తానడం చాలా సిగ్గుచేటు. ఇప్పటికే రైతులకు 2 సార్లు రైతు రుణం ఇవ్వకంటే మోసం చేసింది. ఇప్పటికే ప్రతి ఎకరానికి ఒక రైతుకు 17,500 రూపాయలు ఈరోజు యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం బాకీ ఉన్నది. కావున బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారి పిలుపు మేరకు ఈరోజు నిరసన కార్యక్రమం చేస్తున్నాం. రాబోయే రోజుల్లో రైతులందరికీ కూడా ఎకరానికి 15,000, అలాగే ఏవైతే పాత 2 పంటలు ఏవైతే ఇచ్చే ఉన్నాయో అవి ఇవి అన్ని కలిపి ఎకరానికి 15,000 ఇచ్చే వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
మరి ఈరోజు మన ప్రియతమ నాయకులు కేటీఆర్ గారి పిలుపు మేరకు, మన పైళ్ల శేఖర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు భువనగిరి జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ పట్టణ శాఖ, మండల శాఖ ఆధ్వర్యంలో మరి నిరసన కార్యక్రమం మరి చేయించడం జరిగింది. మరి ముఖ్యంగా మరి రేవంత్ రెడ్డి గత ఎన్నికల్లో మాయమాటలు చెప్పి మరి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి రైతులకు రైతు భరోసా కింద ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తున్నా రేవంత్ రెడ్డి మరి ఎలా రైతుల కళ్ళల్లో తూట్లు పడుతూ ఉన్నాడు. మరి రైతులకు ఆంక్షలు పెట్టి ఏదో కొర్రీలు పెట్టి రైతులకు దగా చేసే విధంగా ప్రయత్నిస్తే ఈ బీఆర్ఎస్ పార్టీ ఊకునే ప్రసక్తి లేదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి రైతు రుణమాఫీ మరి 40% కూడా రుణమాఫీ కాలే. మరి రైతులకు 500 బోనస్ అన్నావు, అది కూడా బోనస్ గంగలా కలిసింది. ఇదల్లా రైతు భరోసా కింద 2 పంటలకు రైతు భరోసా ఇవ్వలే. ఆ గతంలో ఇవ్వలేదు, ఇప్పుడు ఎకరానికి 15,000, మొత్తము 27,500 రూపాయలు నువ్వు బాకీ పడ్డావు. నువ్వు ఇవ్వకపోతే బీఆర్ఎస్ పార్టీ ఉద్యమం తీవ్రత చేస్తా అని చెప్పి ఈ డిమాండ్ చేస్తా ఉన్నాం.
అబద్ధాలు చెప్పి ప్రజలను అన్ని విధాలుగా మోసం చేసి మహిళలకు 2500 ఇస్తామని మహిళలను మోసం చేసి, వృద్ధులకు ఆసరా పెన్షన్ 4000 ఇస్తామని వాళ్ళను మోసం చేసి, ఇవాళ కేసీఆర్ కిట్లు ఇవ్వకుండా, ముఖ్యంగా ఈ తెలంగాణలో వ్యవసాయం మీద ఆధారపడ్డటువంటి రైతులు 70% మంది ఉంటారు. వాళ్లకు మాయమాటలు చెప్పి కేసీఆర్ ఇచ్చే రైతుకు 10,000 ఇస్తుంటే కాదు, మేము వచ్చిన తర్వాత డిక్లరేషన్ చేసి అబద్ధపు హామీలు, దొంగ హామీలు ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు ప్రజలను మోసం చేస్తూ, రైతులను మోసం చేస్తూ మేము అంత ఇవ్వలేము అని చెప్పి నడి బజార్లో సిగ్గు తీసుకుంటున్నటువంటి రేవంత్ రెడ్డికి సిగ్గు రావాలి. రైతు ఏడ్చిన రాజ్యము, ఎద్దేడ్చిన వ్యవసాయము ఈ ప్రపంచంలో ఎక్కడ మనుగడ సాగించలేదు. కేసీఆర్ గారు ఒక రైతు బిడ్డగా, ఒక వ్యవసాయదారునిగా రైతు అడగక ముందే రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, సకాలంలో ఎరువులు ఇస్తే ఈ రేవంత్ రెడ్డి అనే దొంగ ఈ రోజు రైతులను మోసం చేసుకుంటూ 15,000 ఇస్తాం మేము, మీరు ఇచ్చే కౌలు రైతులకు కూడా 15,000 ఇస్తాం, రైతు కూలీలకు కూడా 12,000 ఇస్తామని చెప్పి దొంగ హామీలు ఇచ్చి ఇలా వ్యవసాయం కుంటుపడే విధంగా ప్రవర్తిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాము. ఇమీడియట్లీగా రైతులందరికీ కూడా, వ్యవసాయం చేసే రైతులందరికీ కూడా 15,000 ఇవ్వాలి. అదేవిధంగా కౌలు రైతులకు 15,000 ఇవ్వాలి. బాకీ పడ్డటువంటి రైతు కూలీలకు కూడా 12,000 ఇవ్వాలి. ఇంతకు ముందు 2 పంటలు పోయినాయి, వానాకాలం పంట పోయింది, అప్పటికే యాసంగి పంట పోయింది. కాబట్టి ఆ పంటలను కలిపి కూడా 17,500 రూపాయలతో పాటు ఈ కాలం యాసంగి పంటకు 7,500 రూపాయలు చెల్లించాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాము. ఈ హామీలు నిర్వర్తించకపోతే మిమ్మల్ని నడి బజార్లో ఎండగట్టి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వము గద్దె దిగే వరకు బీఆర్ఎస్ ప్రభుత్వము పోరాటం చేస్తుందని తెలియజేస్తున్నాము. జై తెలంగాణ, జై కేసీఆర్.
తెలంగాణ రాష్ట్రంలో పోయిన కాడల్లా కూడా దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి ముఖ్యంగా రైతుల మీద మన్ను పోసినటువంటి రేవంత్ రెడ్డిని ఈరోజు కూడా రైతులందరూ కూడా తిడుతూ ఉన్నారు గ్రామాలలో. ఇవాళ మళ్ళా ఒక కొత్త వేషం వేసుకొని వచ్చి రైతు భరోసా కింద ఈరోజు 12,000 ఇస్తానని చెప్పి చెప్తున్నాడు. అది ఎంతవరకు అమలు చేస్తాడో కూడా నమ్మకం లేదు. ఆయన ఇచ్చిన 6 గ్యారెంటీలలో కూడా అసలు ఎవరికి అమలు చేస్తున్నాడో కూడా ఇప్పటి వరకు స్పష్టత లేదు. ఆయన చేసిందల్లా ఒకటి ఫ్రీ బస్సు చేసినాం, ఫ్రీ బస్సు చేసినాం అని కూడా అందరు మాట్లాడుకుంటున్నారు, మహిళా మంత్రులు కూడా మిగతా మంత్రులు కూడా. ఆ ఫ్రీ బస్సులలో కూడా అసలు ఏదైతే నువ్వు మహాలక్ష్మి పథకం కింద ఏదైతే పెట్టినావో అదే నీకు వ్యతిరేకత వస్తుంది. ఇవాళ ఇది మొత్తం రాష్ట్ర లెవెల్ ఒక ఏంటి ఆడోళ్ళు వేరు మొగోళ్ళు వేరు అని విభజించేసి మేము మొగోళ్ళమందరం వేరే పోవాలన్నా ఆడోళ్ళకే బస్సులా అని ఆ ఉన్న మహిళలు కూడా తిట్టుకునే కాలం దాపురించింది. కాబట్టి ఇప్పటికైనా కూడా ఈ రైతులను మోసం చేసే విధంగా కాకుండా కల్లాల ఒడ్లు కూడా ఎప్పటికప్పుడు కూడా కొంటూ మళ్ళీ రైతులకు కూడా మోసం చేయకుండా అన్ని విధాలుగా రైతులు ఉంటేనే, రైతు బాగుంటేనే రాజ్యం క్షేమంగా ఉంటుంది. కాబట్టి రైతును కాపాడుకుంటేనే రేపు రాజ్యం ఉంటుంది. మీ రాజ్యం అయితే ఇంకా ఉండదు. ఎందుకంటే కేసీఆర్ చేసిన లెవెల్లో మొత్తం దేశంలోనే ప్రథమ వ్యక్తిగా కేసీఆర్ కీర్తించబడ్డాడు. ఆ లెవెల్లోకి రావాలంటే మీరు రాలేరు.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం ఎలక్షన్ల ముందు ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తా అని చెప్పి వాగ్దానం చేసి మోసపూరిత వాగ్దానాలతో ఈరోజు అధికారంలోకి వచ్చి ఈరోజు రైతులను మోసం చేస్తూ ఎకరానికి 12,000 ఇస్తానడం చాలా సిగ్గుచేటు. ఇప్పటికే రైతులకు 2 సార్లు రైతు రుణం ఇవ్వకంటే మోసం చేసింది. ఇప్పటికే ప్రతి ఎకరానికి ఒక రైతుకు 17,500 రూపాయలు ఈరోజు యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం బాకీ ఉన్నది. కావున బీఆర్ఎస్ పార్టీ కేటీఆర్ గారి పిలుపు మేరకు ఈరోజు నిరసన కార్యక్రమం చేస్తున్నాం. రాబోయే రోజుల్లో రైతులందరికీ కూడా ఎకరానికి 15,000, అలాగే ఏవైతే పాత 2 పంటలు ఏవైతే ఇచ్చే ఉన్నాయో అవి ఇవి అన్ని కలిపి ఎకరానికి 15,000 ఇచ్చే వరకు కూడా బీఆర్ఎస్ పార్టీ నుంచి పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని తెలియజేస్తా ఉన్నాం.
మరి ఈరోజు మన ప్రియతమ నాయకులు కేటీఆర్ గారి పిలుపు మేరకు, మన పైళ్ల శేఖర్ రెడ్డి గారి ఆదేశాల మేరకు భువనగిరి జిల్లా కేంద్రంలో బీఆర్ఎస్ పట్టణ శాఖ, మండల శాఖ ఆధ్వర్యంలో మరి నిరసన కార్యక్రమం మరి చేయించడం జరిగింది. మరి ముఖ్యంగా మరి రేవంత్ రెడ్డి గత ఎన్నికల్లో మాయమాటలు చెప్పి మరి అధికారంలోకి వచ్చిన రేవంత్ రెడ్డి ప్రభుత్వం మరి రైతులకు రైతు భరోసా కింద ఎకరానికి 15,000 రూపాయలు ఇస్తున్నా రేవంత్ రెడ్డి మరి ఎలా రైతులు కళ్ళల్లో తూట్లు పడుతూ ఉన్నాడు. మరి రైతులకు ఆంక్షలు పెట్టి ఏదో కొర్రీలు పెట్టి రైతులకు దగా చేసే విధంగా ప్రయత్నిస్తే ఈ బీఆర్ఎస్ పార్టీ ఊకునే ప్రసక్తి లేదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. మరి రైతు రుణమాఫీ మరి 40% కూడా రుణమాఫీ కాలే. మరి రైతులకు 500 బోనస్ అన్నావు, అది కూడా బోనస్ దంగలా కలిసింది. ఇదల్లా రైతు భరోసా కింద 2 పంటలకు రైతు భరోసా ఇవ్వలే. ఆ గతంలో ఇవ్వలేదు, ఇప్పుడు ఎకరానికి 15,000, మొత్తము 27,500 రూపాయలు నువ్వు బాకీ పడ్డావు. నువ్వు ఇవ్వకపోతే బీఆర్ఎస్ పార్టీ ఉద్యమం తీవ్రత చేస్తా అని చెప్పి ఈ డిమాండ్ చేస్తా ఉన్నాం.
అబద్ధాలు చెప్పి ప్రజలను అన్ని విధాలుగా మోసం చేసి మహిళలకు 2500 ఇస్తామని మహిళలను మోసం చేసి, వృద్ధులకు ఆసరా పెన్షన్ 4000 ఇస్తామని వాళ్ళను మోసం చేసి, ఇవాళ కేసీఆర్ కిట్లు ఇవ్వకుండా, ముఖ్యంగా ఈ తెలంగాణలో వ్యవసాయం మీద ఆధారపడ్డటువంటి రైతులు 70% మంది ఉంటారు. వాళ్లకు మాయమాటలు చెప్పి కేసీఆర్ ఇచ్చే రైతుకు 10,000 ఇస్తుంటే కాదు, మేము వచ్చిన తర్వాత డిక్లరేషన్ చేసి అబద్ధపు హామీలు, దొంగ హామీలు ఇచ్చినటువంటి రేవంత్ రెడ్డి ఈరోజు ప్రజలను మోసం చేస్తూ, రైతులను మోసం చేస్తూ మేము అంత ఇవ్వలేము అని చెప్పి నడి బజార్లో సిగ్గు తీసుకుంటున్నటువంటి రేవంత్ రెడ్డికి సిగ్గు రావాలి. రైతు ఏడ్చిన రాజ్యము, ఎద్దేడ్చిన వ్యవసాయము ఈ ప్రపంచంలో ఎక్కడ మనుగడ సాగించలేదు. కేసీఆర్ గారు ఒక రైతు బిడ్డగా, ఒక వ్యవసాయదారునిగా రైతు అడగక ముందే రైతు బంధు ఇచ్చిండు, రైతు బీమా ఇచ్చిండు, సకాలంలో ఎరువులు ఇస్తే ఈ రేవంత్ రెడ్డి అనే దొంగ ఈ రోజు రైతులను మోసం చేసుకుంటూ 15,000 ఇస్తాం మేము, మీరు ఇచ్చే కౌలు రైతులకు కూడా 15,000 ఇస్తాం, రైతు కూలీలకు కూడా 12,000 ఇస్తామని చెప్పి దొంగ హామీలు ఇచ్చి ఇలా వ్యవసాయం కుంటుపడే విధంగా ప్రవర్తిస్తున్నటువంటి రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మేము హెచ్చరిస్తున్నాము. ఇమీడియట్లీగా రైతులందరికీ కూడా, వ్యవసాయం చేసే రైతులందరికీ కూడా 15,000 ఇవ్వాలి. అదేవిధంగా కౌలు రైతులకు 15,000 ఇవ్వాలి. బాకీ పడ్డటువంటి రైతు కూలీలకు కూడా 12,000 ఇవ్వాలి. ఇంతకు ముందు 2 పంటలు పోయినాయి, వానాకాలం పంట పోయింది, అప్పటికే యాసంగి పంట పోయింది. కాబట్టి ఆ పంటలను కలిపి కూడా 17,500 రూపాయలతో పాటు ఈ కాలం పంట యాసంగి పంటకు 7,500 రూపాయలు చెల్లించాలని ప్రభుత్వం డిమాండ్ చేస్తున్నాము. ఈ హామీలు నిర్వర్తించకపోతే మిమ్మల్ని నడి బజార్లో ఎండగట్టి ఈ రేవంత్ రెడ్డి ప్రభుత్వము గద్దె దిగే వరకు బీఆర్ఎస్ ప్రభుత్వము పోరాటం చేస్తుందని తెలియజేస్తున్నాము. జై తెలంగాణ, జై కేసీఆర్.
తెలంగాణ రాష్ట్రంలో పోయిన కాడల్లా కూడా దేవుళ్ళ మీద ఒట్లు పెట్టి ముఖ్యంగా రైతుల మీద మన్ను పోసినటువంటి రేవంత్ రెడ్డిని ఈరోజు కూడా రైతులందరూ కూడా తిడుతూ ఉన్నారు గ్రామాలలో. ఇవాళ మళ్ళా ఒక కొత్త వేషం వేసుకొని వచ్చి రైతు భరోసా కింద ఈరోజు 12,000 ఇస్తానని చెప్పి చెప్తున్నాడు. అది ఎంతవరకు అమలు చేస్తాడో కూడా నమ్మకం లేదు. ఆయన ఇచ్చిన 6 గ్యారెంటీలలో కూడా అసలు ఎవరికి అమలు చేస్తున్నాడో కూడా ఇప్పటి వరకు స్పష్టత లేదు. ఆయన చేసిందల్లా ఒకటి ఫ్రీ బస్సు చేసినాం, ఫ్రీ బస్సు చేసినాం అని కూడా అందరు మాట్లాడుకుంటున్నారు, మహిళా మంత్రులు కూడా మిగతా మంత్రులు కూడా. ఆ ఫ్రీ బస్సులలో కూడా అసలు ఏదైతే నువ్వు మహాలక్ష్మి పథకం కింద ఏదైతే పెట్టినావో అదే నీకు వ్యతిరేకత వస్తుంది. ఇవాళ ఇది మొత్తం రాష్ట్ర లెవెల్ ఒక ఏంటి ఆడోళ్ళు వేరు మొగోళ్ళు వేరు అని విభజించేసి మేము మొగోళ్ళమందరం వేరే పోవాలన్నా ఆడోళ్ళకే బస్సులా అని ఆ ఉన్న మహిళలు కూడా తిట్టుకునే కాలం దాపురించింది. కాబట్టి ఇప్పటికైనా కూడా ఈ రైతులను మోసం చేసే విధంగా కాకుండా కల్లాల ఒడ్లు కూడా ఎప్పటికప్పుడు కూడా కొంటూ మళ్ళీ రైతులకు కూడా మోసం చేయకుండా అన్ని విధాలుగా రైతులు ఉంటేనే, రైతు బాగుంటేనే రాజ్యం క్షేమంగా ఉంటుంది. కాబట్టి రైతును కాపాడుకుంటేనే రేపు రాజ్యం ఉంటుంది, మీ రాజ్యం అయితే ఇంకా ఉండదు. ఎందుకంటే కేసీఆర్ చేసిన లెవెల్లో మొత్తం దేశంలోనే ప్రథమ వ్యక్తిగా కేసీఆర్ కీర్తి.